తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరం మనం శివాలయానికి వెళ్తూ ఉంటాం. శివుడు అంటేనే అభిషేక ప్రియుడని, ప్రదక్షిణల ప్రియుడని రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆ భోలాశంకరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజు అంటే మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు ముఖ్యంగా ఎలా చేయాలి, శివరాత్రి రోజుకే కాకుండా వివిధ రోజుల్లో మనం సందర్శించినప్పుడు ఆలయాన్ని ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఈ ప్రదక్షిణలు మనం చాలా తప్పుగా చేస్తూ ఉంటాం. అంటే అన్ని గుళ్ళల్లో ఎలా చేస్తాము, శివాలయంలో అలాంటి ప్రదక్షిణలు పనికిరావు అంటూ ఉంటారు. అందుకే అంతటి పుణ్యఫలం మేబీ మనం ఎన్ని రోజులుగా తీసుకోలేదేమో. మరి ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఇలాగే ఎందుకు చేయాలి, చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం వస్తుంది అన్న వివరాలు మనకు సవివరంగా తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనం జనరల్గా ఏ దేవుడికైనా దండం పెట్టుకున్నప్పుడు ఏదో కోరికను మనసులో పెట్టుకునే దండం పెట్టుకుంటాం. ఎందుకబ్బా అందరికీ చిటుకుని అయిపోతాయి, నేను ఏ కోరిక కోరినా ఏ దేవుడు ప్రసన్నం కాడే అంటూ ఉంటాం. అందులో శివుడు భోలాశంకరుడు. ఈ మహాశివరాత్రి రోజున శివుడు అంటేనే అభిషేక ప్రియుడని, ప్రదక్షిణల ప్రియుడని ఇలా రకరకాల చెప్పుకుంటాం కదా. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో అసలు శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు ఏ విధంగా చేయాలి, ఇదే విధంగా ఎందుకు చేయాలి, చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం వస్తుంది మా కోసం తెలియజేస్తారు
తప్పకుండానమ్మా. మనకు పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటివి అనేకమైనటువంటి రోజులు ఉన్నాయి. అందులో మాస శివరాత్రి ఒకటి, పౌర్ణమి ఒకటి, అలాగే ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున ఒకటి, త్రయోదశి తిథి ఉన్నటువంటి రోజున ఒకటి.
గురుగారు.
ఎవరైనా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఎవరైనా కానీ మీరు పుట్టినటువంటి జన్మ నక్షత్రం రోజున శివాలయానికి వెళ్ళి శివానుగ్రహాన్ని పొందవచ్చు.
ఓ
అన్నిటికంటే మించి మహాశివరాత్రి రోజున కూడా శివానుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు అంటుంటారు.
జన్మకో శివరాత్రి అంటారు, ఎందుకు గురుగారు అట్లా?
అవునమ్మా. ఎందుకనంటే మనకు జన్మకో శివరాత్రి నాడు అని ఎందుకు వస్తుందనంటే, శివరాత్రి రోజున మరణించినటువంటి వాడికి ఇక మళ్ళీ జన్మ అంటూ ఉండదు. ఇక జన్మ ఈ జన్మకి ఈ ఒక్కటే శివరాత్రి అంటే శివరాత్రి నాడు మరణించిన వాడికి ఇంకా మళ్ళీ జన్మ ఉండదు కదా, అందుకే జన్మకో శివరాత్రి అనేటువంటి నానుడు వచ్చింది అది.
ఉండదు కదా జన్మకో శివరాత్రి. ఓకే
అంతేకాకుండా శివానుగ్రహం లేనిదే చీమైన కుట్టదు. మన సంకల్పం ఏది నెరవేరాలన్నా, ఈ కార్యక్రమాన్ని మనం చెయ్యాలన్నా, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని వదిలిపెట్టకుండా చూడాలన్నా, అంతేకాదమ్మా, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే సంపూర్ణంగా చూస్తారో వారికి సంపూర్ణముగా శివానుగ్రహం పొందగలిగేటువంటి యొక్క మార్గాన్ని మనం తెలియచేస్తున్నాం.
అంతే కదా గురుగారు,
కాబట్టి ఎవరైనా మిస్ అయ్యారనుకోండి, కార్యక్రమాన్ని పూర్తిగా చూడలేదనుకోండి, శివానుగ్రహం పొందలేకపోయామనే బాధ మీకుంటుంది ఖచ్చితంగా. ఎందుకనంటే ఇది అందరి యోగక్షేమాల కోసం, అందరికీ శివానుగ్రహం అందాలి. సాధారణంగా మనం ఏ రోజుల్లోనైనా శివాలయానికి వెళ్తుంటామా? సోమవారం అయితే ఖచ్చితంగా వెళతాం.
వెళ్తుంటాం అంతే.
ఇక మహాశివరాత్రి రోజునంటే ఇంక అసలు చెప్పలేం, అందరూ వెళతారు. ఇక వెళ్ళనటువంటి మానవుడు ఉంటాడా?
ఉండడు గురుగారు.
ఖచ్చితంగా శివాలయాన్ని, శివుణ్ణి ఎక్కడున్నా శివుణ్ణి దర్శనం చేసుకుని వస్తే చాలు, ఆ రోజున చేసుకున్న పాపాలన్నీ తొలగిపోతాయి అనే భావన ఉంటుంది. ఆ పక్కకు పెట్టండి, మనం ఏ సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం ఆ శివయ్యకి ఒక్కసారి కన్నులారా ఇలా చూసి ఆయనకి చెప్పుకుంటే, మన గోడు చెప్పుకుంటే మన సమస్య తీరుతుంది, మనం చక్కగా సంకల్పం నెరవేర్చుకుంటాము, మన కోరికలు నెరవేరుతాయనే ఆనందముతో శివాలయానికి వెళ్తుంటాం.
ఎస్.
కాబట్టి అటువంటి శివాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటంటేనమ్మా, ప్రదక్షిణలు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క విధంగా ప్రదక్షిణ చెప్పబడి ఉంది. కానీ శివుడికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ, అదే చండీశ్వర ప్రదక్షిణ అని అంటారు.
చండీశ్వర ప్రదక్షిణ. ఓకే.
ఆ ప్రదక్షిణ చేసినటువంటి మానవుడికి ముప్పై వేల సార్లు శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం ఒక్క ప్రదక్షిణ వల్ల కలుగుతుంది.
అబ్బా
ఆ విధంగా తొమ్మిది సార్లు గనక ఎవరైతే చండ ప్రదక్షిణ చేస్తారో, ఇప్పుడు మనకు టిబెట్ దగ్గర కైలాస మానస సరోవరం, కైలాస పర్వతం ఉందంటారు కదా, ఆ కైలాస పర్వతం చుట్టూ ముమ్మార్లు తిరిగినటువంటి ప్రదక్షిణ ఫలితాన్ని పొందుతారు.
అబ్బా ఎంత పుణ్యమో.
అక్కడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు, మానస సరోవరం అక్కడ దాకా వెళ్ళలేము కదా అని అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ప్రదక్షిణ ఏదైతే ఉందో ఆ ప్రదక్షిణని సశాస్త్రీయముగా ధర్మ ప్రకారము ఆచరించినటువంటి మానవుడికి ముమ్మార్లు ఆ కైలాస పర్వతం చుట్టూ తిరిగినటువంటి ప్రదక్షిణ ఫలితాన్ని సద్యస్కాలంలోనే పరమేశ్వరుడు అనుగ్రహించి వారి సంకల్పం నెరవేర్చడమే కాకుండా జన్మ జన్మలకి తరతరాలకి సరిపడా శివానుగ్రహాన్ని ఆ కుటుంబంలో వేస్తాడు.
వావ్, మా అదృష్టం గురుగారు, మీ ద్వారా తెలుసుకోగలుగుతున్నాం ఈరోజు.
తప్పకుండా మనం అందుకని అందరికీ అందించాలనే సదుద్దేశంతో మొట్టమొదలుగా శుచి శుభ్రతలు పాటించి చక్కగా స్నానం ఆచరించి చక్కటి శ్వేత వస్త్రములు ధరించి కాలినడకన చెప్పులు లేకుండా కాలినడకన ఇంటి నుంచి దేవాలయానికి వెళ్ళవచ్చు. వెళ్ళి మొట్టమొదలుగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. చాలామంది నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి అని అంటారు. తప్పమ్మ, ఎక్కడా చెప్పబడలేదు. ఈ యొక్క ధర్మం గురించి ధర్మ సందేహాలు కార్యక్రమంలో మనం దీని గురించి సవివరంగా తెలియచేసుకుందాం. తరువాత శివాలయ ప్రదక్షిణ అనేటువంటిది చేయాలనుకున్నప్పుడు ఎలాగో శివాలయానికి వెళ్తాం కదా, నవగ్రహాలు ఎలాగో ఉంటాయి. ముమ్మార్లో శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసిన తర్వాత శివాలయానికి దగ్గ పక్కనే ఉన్నటువంటి శివాలయానికి చేరుకోవాలి. ముందుగా చేరుకున్న తర్వాత మొట్టమొదటిగా నందీశ్వరుని దగ్గరికి వెళ్ళాలి. నందీశ్వరుడు సదా ధ్యానముతో ఈశ్వరుని ఆరాధిస్తుంటాడు. ఆ నందీశ్వరుని దగ్గరికి వచ్చి, నందీశ్వర, నేను శివానుగ్రహం కోసం నేను శివాలయానికి వచ్చాను, నా సంకల్పం తెలియచేస్తున్నాను. ఆ యొక్క పరమశివుడికి సంకల్పాన్ని తెలియచేసి నీ ద్వారా ఆ యొక్క సంకల్పం పరమేశ్వరుడు గ్రహించడం, ఆ పరమేశ్వర అనుగ్రహాన్ని నాకు ప్రసాదించేటట్టుమని ప్రార్థిస్తున్నాను నందీశ్వర, అనుగ్రహించు అని చెప్పి మొట్టమొదలు నందీశ్వరుని దగ్గర వేడుకోవాలి. వేడుకున్న తర్వాత తదనంతరం ఏ విధంగానైతే మనం లోపలికి ప్రవేశిస్తామో అదే విధంగా వెనక్కి రావాలి.
ఓకే, అంటే వెనక్కి తిరిగి చూడకుండా, ఇట్లా వెనక్కి తిరిగి చూడకుండా ఇలా వెళ్ళి ఇలాగే రావాలంటారు.
వెనక్కి వెనక్కి తిరిగి చూడుకుంటా ఇలా ఇలా వెనక్కి రావాలి. మళ్ళీ నందిని దాటి ఆ నందిని దాటి మళ్ళీ ఆ వైపు నుంచి రాకూడదు, నందిని దాటకూడదు.
వీపు చూపించకూడదా? ఓకే,
ఇక్కడ మనకు నందీశ్వరుడు ఉంటాడమ్మా.
అవును గురుగారు,
మొట్టమొదలు నంది ఈ విధంగా గర్భ దేవాలయంలోకి చేరుకున్నాక ఈ విధంగా మనం ప్రవేశం చేసి నందీశ్వరుని దగ్గరికి వచ్చి కోరిక నెరవేర్చుకొని మళ్ళీ వెనక్కి వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఉండాలి.
సంకల్పం చెప్పుకొని
ఒకసారి పరమేశ్వరునికి నమస్కారం చేసుకోవాలమ్మా ధ్వజస్తంభం దగ్గర ఉండి. ధ్వజస్తంభం లేకపోతే నంది వెనకాల ఉండి ఒకసారి నమస్కారం చేసుకొని, ఇక శివాలయం అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. లోపల శివుని లింగము, గర్భాలయం ఇది. గర్భాలయము తర్వాత ఈ గర్భాలయం నుంచి ఈ విధంగా ఇక్కడ సోమసూత్రం అని అంటారు. అంటే అభిషేకం చేసినటువంటి జలమంతా ఈ విధంగా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చండీశ్వరుని విగ్రహాన్ని ప్రస ప్రతిష్ఠిస్తారు పురాతన కాలంలో.
ఎక్కడైనా. ఓకే,
లేకపోతే ఈ ప్రదేశమే చండీశ్వరునికి స్థానముగా భావించాలి. భావించి అక్కడ నుంచి మనము మొదలు పెట్టాలి ప్రదక్షిణ అనేటువంటిది. ఎందుకనంటే చండీశ్వరుని దగ్గర నుంచి చండ ప్రదక్షిణ కదా, చండీశ్వరుని దగ్గర నుంచి మనం ప్రారంభం చేయాలి. ఎందుకనంటే చండీశ్వరుడు సకల భక్త అగ్రేసరుడు, శివభక్తుల్లో అగ్రగణ్యుడు.
అక్కడే ఎందుకుంటారు గురుగారు చండీశ్వరు?
అంటే ఇతనికి సమర్పించినటువంటి శివద్రవ్యం అంతా ఇతనికే అధికారం ఉంది, అందుకని ఇక్కడ ఇక్కడ ఉంటాడు.
ఓ
శివద్రవ్యం అంతా బయటికి వచ్చేది ఇక్కడే కదా. అందుకని శివాలయంలో పోయిన తర్వాత పూజారి ప్రసాదం కొబ్బరికాయ అన్ని పెడతారు కదా, శివాలయం నుంచి ఏ పదార్థము తీసుకురాకూడదు ఇంటికి.
ఓ నైవేద్యం కూడా.
అది ఒక్క చండీశ్వరునికి మాత్రమే చెందుతుంది. అందుకని నేనేమీ దొంగతనం చేయట్లేదు స్వామి, పరం పూజారి ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తీసుకుంటున్నానని చెప్పి చండీశ్వరుని దగ్గరకు వచ్చి ప్రసాదం తీసుకున్నానని చెప్పి ఆ మాటన్నా చెప్పాలి, లేదా చిటికలు ఇట్లన్నా వేసి ప్రసాదం తీసుకెళ్తున్నాను చండీశ్వర అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళాలి. అంతే తప్ప డైరెక్ట్గా కొట్టి మాత్రం తీసుకెళ్ళకూడదమ్మా. ఆ విధంగా శివానుగ్రహం పొందాలనేటువంటి వాళ్ళు శివరాత్రి రోజున కాకుండా ఏ రోజునైనా అభిషేక జలములు బయటికి వచ్చేటువంటి ప్రదేశము దగ్గర నిలబడి చండీశ్వరునికి నమస్కారం చేసుకొని ఇక్కడి నుంచి మనం ప్రయత్నం ప్రారంభించాలి. శివాయ నమః అనుకుంటూ శివ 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 అనుకుంటూ శివాయ నమః ఓం నమః శివాయ అనకూడదు, శివాయ నమః అనుకుంటూ ఇక్కడి నుంచి ప్రారంభించి ఈ విధంగా ప్రారంభించి ధ్వజస్తంభం దగ్గర చేయాలి. మళ్ళీ ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఈ విధంగా మళ్ళీ ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చి ఇక్కడికి వస్తే మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఈ చండీశ్వరు దగ్గర నుంచి ఇలా వెనక్కి రావాలి.
ఓకే, అక్కడ నుంచే కంటిన్యూ చేయకూడదు.
ఆ మళ్ళీ ధ్వజస్తంభం ఆ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఒక రెండు మూడు సెకండ్లు నిలబడి శివుణ్ణి చూడాలి. చూసి మళ్ళీ ఈ విధంగా మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చండీశ్వరుని దగ్గర నుంచి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి. వచ్చి మళ్ళీ ఇలా మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర నుంచి మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి వచ్చి మళ్ళీ ఈ విధంగా చండీశ్వరుని దగ్గర నుంచి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఈ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చిన తర్వాత అంటే ముమ్మార్లు ప్రదక్షిణ చేస్తాం దీన్ని. ఈ విధంగా మూడు సార్లు ప్రదక్షిణ అవుతుంది. అప్పుడు ఇలా ధ్వజస్తంభం పక్క నుంచి శివాలయానికి చేరుకొని శివుడికి నమస్కారం చేసి వెనక్కి రావాలి. ఇలా నందీశ్వరునికి మాత్రం దాటకూడదమ్మా.
ఓకే, శివయ్యకి నందీశ్వరునికి మధ్యలో నుంచి దాటకూడదు.
ఈ విధంగా చేయాలి, దాటకూడదు. దీనివల్ల ఫలితాలు తెలియచేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖుల్లో మహామహి మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉండడం వల్ల గత జన్మ ఈ జన్మల్లో సమస్యలు ఉంటాయి కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ తిల హోమాలు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాశులకి ఉంటుంది కాబట్టి శనిదోష నివారణ హోమాలు, మరియు మహాశివరాత్రి రోజున రుద్రపారాయణాలు, అభిషేకాలు, హోమాలు అనేటువంటివి పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదుల్లో నమోదు చేసుకోవచ్చు. కాశీక్షేత్రములో ఈ కార్యక్రమాలు ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖులో జరపబడుతున్నాయి. ఈ యొక్క కాశీక్షేత్రంలో నమోదు చేసుకోవడం ద్వారా తిరిగి వచ్చే శివరాత్రి కల్లా మీ సంకల్పం నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
రైట్. అంటే గురుగారు ఇప్పుడు వరకు నాకు తెలిసింది ఏంటంటే ప్రాణమఠం నుంచి అభిషేకం చేసిన జలం అది, పాలవి, ద్రవ్యాలు అవి వెళ్తుంటాయి కాబట్టి తొక్కినట్టు అవుతుంది, అలా చేయకుండా రిటర్న్ రావాలి అని అంటుంటారు. కానీ అసలు సిసలైనది అక్కడ చెన్
ఈ విధంగా నమ చండీశ్వర ప్రదక్షిణ చేయడం వల్ల ముప్పై వేల సార్లు శివాలయం చుట్టూ, ఏ శివాలయం అయితే ఉంటుందో ముప్పై వేల సార్లు శివాలయం చుట్టూ తిరిగిన ఫలితము ఈ విధంగా ఒక ప్రదక్షిణ, ఈ విధంగా మూడు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేస్తే కైలాస పర్వతం చుట్టూ పరమేశ్వరుని చుట్టూ ముమ్మార్లు తిరిగినటువంటి ప్రదక్షిణ ఫలితం కలుగుతుంది. ఆ ప్రదక్షిణ ఫలితమే అలా ఉంటే శివరాత్రి రోజున చేయడం వల్ల ఎంతటి పుణ్యం లభిస్తుందమ్మా. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ శివాలయ ప్రదక్షిణం అంటే ఏమీ లేదండి, మీకు సింపుల్గా చెప్పాలంటే ఇక్కడి నుంచి ప్రారంభించి ఈ విధంగా వెళ్ళి వెళితే ఒక ప్రదక్షిణ అవుతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఈ విధంగా మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఈ విధంగా వస్తే రెండో ప్రదక్షిణ అవుతుంది. ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా మళ్ళీ వెళ్ళి మూడో ప్రదక్షిణ, మళ్ళీ ఇలా చేసుకుంటూ వెళ్ళి ఇది నాలుగో ప్రదక్షిణ, మళ్ళీ ఇక్కడి నుంచి ఈ విధంగా వెళితే శివుని ప్రదక్షిణ. ఇది
ఎందుకు శివుడికి మాత్రమే ఇట్లా ప్రత్యేకంగా ఉంది గురుగారు?
మొత్తం సంపూర్ణంగా తిరుగుతారు.
ఏదైనా మనం సంపూర్ణంగా తిరుగుతాం కదా
కానీ ఇది శివాలయం సంబంధించినటువంటి చండ ప్రదక్షిణ లింగ పురాణంలో చెప్పబడి ఉంది, శివ పురాణాంతర్గతంగా కూడా చెప్పబడి ఉంది. చాలామంది చేసేటువంటి మరి ఒక తప్పు ఏంటంటే, ఏ దేవాలయానికి వెళ్ళినా దేవాలయం ఇప్పుడు శివలింగం ఇలా ఉంటుంది కదమ్మా, వెనక వైపున కూడా వెళ్ళి తలకాయ పెట్టి నమస్కారం చేస్తారు.
గురుగారు,
అక్కడ భూతగణాలు ప్రేతగణాలు ఉంటాయి. ఆ ప్రదక్షిణ ఫలితాన్ని వాళ్ళు తీసుకుంటారు. అందుకే చాలామంది తెలియక చేసే తప్పు ఏంటనంటే అక్కడ వెనక్కి వెళ్ళి నమస్కారం చేస్తారు, తప్పు. ఆ విధంగా చేయకూడదు. ఆ కేవలం పరమేశ్వరుడికి మాత్రమే చెప్పబడినటువంటి ప్రదక్షిణ విధానం ఇది.
ఇది
ఈ విధంగా చేయడం వల్లనే శివాలయానికి చెప్పబడి ఉంది. ఇంకా పైపెచ్చు చెప్పాలంటేనమ్మా, ఆ శివపురాణంలో ఏం చెప్పబడి ఉందనంటే సన్యాసులకి సవ్యంగా వెళ్ళాలి, మహిళలకి అపసవ్యంగా వెళ్ళాలన్నారు. అంటే ఇక్కడి నుంచి మొదలు వెనక్కి నుంచి రావాలని చెప్పి పేరు. మహిళలు, గృహస్థులు, పెళ్ళైన వాళ్ళు సవ్యము అపసవ్యం ఏ విధంగానైనా చేయవచ్చు. కాబట్టి ఇదంతా కన్ఫ్యూజన్ లేకుండా వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ,
అదే అసలు ఓం నమ శివాయ అని ఆడవాళ్ళు అనకూడదు. మీరు కూడా మీరు కూడా అసలు ఓం నమ శివాయ అని ఎప్పుడు అనటం నేను వెళ్ళే శివాయ నమః అని అంటారు మా ముఖంగా, అంటే కెమెరా ముఖంగా మీరు ఎప్పుడు కూడా అనరు.
అవునమ్మా
ఆడవాళ్ళు అభిషేకం చేయకూడదు శివుడికి అంటారు, పేరు కూడా ఉచ్చరించకూడదు అంటారు. ఇవన్నీ ఆ రోజు ఎక్స్క్యూజెస్ ఉన్నాయా ఏం లేవా గురుగారు?
శివ, మీకు ఇంకా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా శివాయ నమః అని ఎందుకన్నానంటే, ఓం నమ శివాయ అనేటువంటిది శివ పంచాక్షరి మూలమంత్రం కదా. ఈ మూలమంత్రాన్ని ఉపదేశం లేకుండా, అనగా ఈ మూల మంత్రాన్ని ఉపదేశం లేకుండా ఎవ్వరూ కూడా పఠించకూడదు. ఇదే సందేహం నాకు వచ్చినప్పుడు శృంగేరి పీఠాధిపతులు ధర్మము సంబంధించినటువంటి ఏదైనా డౌట్ ఉందనంటే శృంగేరి పీఠాధిపతులు క్లియర్ చేస్తారు.
గురుగారు
వాళ్ళు చెప్పిందే ఇక ఫైనల్.
Final yeah.
నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరూ ఉపాసన అంటే మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు గురువు గారి ద్వారా అయితే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం జపం చేస్తారు. మరి సామాన్య మానవులకి ఎవరు ఉపదేశం చెయ్యరు కదా, యజ్ఞోపవీతం ఉండదు కదా. మరి అటువంటి వాళ్ళు ఏ నామాన్ని జపిస్తే అంతటి సత్ తత్ఫలితాన్ని పొందుతారు, అంతటితో సమానమైన ఫలితం శివపంచాక్షరితోనంటే వారు చాలా ప్రేమతో శివాయ నమః అంటే చాలు నాయన అన్నారు.
అంతటి పుణ్య ఫలితం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఏ కార్యక్రమం చేసినా శివాయ నమః అని అనండి అని చెప్తాను.
ఓ
ఎందుకంటే ఆయన చెప్పారు ఓం నమః శివాయ అని అనకూడదు.
ఎస్
తెలిసి తెలియక కొంతమంది దాని ప్రభావాన్ని తెలియక చాలామంది ప్రసార మాధ్యమంగానే ఇలా అనండి అని చెప్తున్నారు, తప్పు. శివాయ నమః ఉపదేశం ఉంటే పంచాక్షరి మంత్రం చేయొచ్చు.
లేని వాళ్ళందరూ శివాయ నమః అన్నా కూడా అదే ఫలితం. ఇంకొక క్వశ్చన్ మీరు వేశారు, స్త్రీలు అభిషేకం చేయొచ్చా చేయకూడదా? నిరభ్యంతరంగా శివ పూజ చేసుకోవచ్చు, శివాభిషేకం చేసుకోవచ్చు. రావణాసురుడి తల్లి కైకసి ప్రతిరోజు సముద్రం దగ్గర కూర్చొని ఆ యొక్క ఇసుకతో శివలింగాన్ని చేసి అర్చించి అభిషేకం చేసి అర్చించేది కదా. మరి ఇంతకన్నా మనకు దృష్టాంతం ఏం కావాలి? ఖచ్చితంగా అందరూ అన్ని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అమ్మ, తప్పేమీ లేదు.
చాలా సంతోషం గురుగారు. ఎప్పుడైతే శివాలయానికి వెళ్తాం కానీ ఈ విధంగా ప్రదక్షిణ మాత్రం ఎవరు చేయడం చూడలేదు. ముఖ్యంగా చిటికలు వేసి కూడా నేను ప్రసాదం తెచ్చుకుంటున్నాను అన్న మాట అక్కడ అప్పచెప్పి రావాలి అంటున్నారు కదా, ఆ విషయం కూడా మొదటిసారిగా విన్నాను.
చెప్పాలి. అవునమ్మా, చాలా మంది ఇప్పటికీ కూడా శివాలయంలో చండీశ్వరుని దగ్గరకు వచ్చి తమ యొక్క విధానాన్ని చెప్పుకొని వెళ్ళిపోతారు.
చాలా చక్కటి విషయాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.